ఇప్పుడు జరుగుతోంది, ఒక సుమారుగా ఒక ఇరవై వారాలకు పై నుంచి జరుగుతోంది మనకు. మీరు కూడా ఎవరైనా మీ ఇంట్లో జరిపించుకోవాలి అనుకుంటే ముందుగా తెలియచేసినట్లుంటే మీ ఎవరెవరి ఇంట్లో కావాలంటే వాళ్ళ వాళ్ళ ఇండ్లలో వచ్చి విష్ణు సహస్రనామ పారాయణం గ్రూపుగా సేవించడం జరుగుతుంది. మీరు మీకు తెలిసిన వాళ్ళందరినీ కూడా పిలవండి, మేము వస్తాము. అందరం కలిసి ప్రతి ఇంట విష్ణు సహస్రనామ పారాయణం జరగాలి వారానికి ఒకసారైనా అని చెప్పేసి భగవత్ సంకల్పంగా జరుపుతూ ఉన్నాము. కాబట్టి గొంతే ఆడికంటే ఒక మూడు రోజులు చెప్తాను, మైక్ మైక్ పెట్టుకుంటే ఊరంతా వినపడేస్తుంది.
అయిపోయిందా? ఊరంతా కూడా వినిపించాలి మరి.
కాబట్టి మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు కానీ లేదు సంఘంలో మన రాజన్నకు తెలియచేసిన వారు చెప్తారు. ఒకరోజు ఒకరోజు ముందుగా చెప్పినట్లయితే మెసేజ్ పెట్టడం జరుగుతుంది, గ్రూప్స్లో మెసేజ్ పెడతాము, మెసేజ్ పెట్టడం జరుగుతుంది. అట్లాగే మీరు ఎక్కడ ఉండేది మీ ప్లే మీ ఇల్లు, దానికి లొకేషన్ కూడా మీరు షేర్ చేసినట్లయితే లొకేషన్ కూడా షేర్ చేస్తాం. అట్లా కుప్పంలో ప్రతి ఇంట్లోనూ విష్ణు సహస్రనామ పారాయణం జరిపించాలి అన్నది ఈ దాసరాలి కోరిక. కాబట్టి దానికి మీరందరూ కూడా సహకరించి మీ ఇండ్లలో కూడా జరిపించుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. తర్వాత మనకు సమ్మర్లో సమ్మర్ క్యాంప్ జరుగుతుంది. అది వెన్యూ ఇంకా కొంచెం తెలియలేదు. ఈ నెల మే ఇరవై ఎనిమిది నుంచి జూన్ ఇరవై ఆరు వరకు మనకు సమ్మర్ క్యాంప్ జరుగుతుంది. సమ్మర్ క్యాంప్లో పిల్లలకు ప్రాతస్మరణీయం శ్లోకాలు, తర్వాత విష్ణు సహస్రనామ శ్లోకాలు నేర్పించాలి అనుకుంటున్నాం ఈసారి. ఇంట్రెస్ట్ ఉన్న తల్లిదండ్రులందరూ కూడా పిల్లలను సమ్మర్ క్యాంపుకు పంపించినట్లయితే వాళ్లకు ఈ రెండింటిని నేర్పించడం జరుగుతుంది. ప్రాతస్మరణీయం, తర్వాత శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం.
భగవద్గీత నేర్పించండి. పదహైదో అధ్యాయం మన కాంపిటీషన్ ఉంది కదా,
అది జరుగుతోంది స్వామి, అది వస్తుంది, అది కూడా చేస్తా ఉన్నాము. అంటే ఎవరి ఇయర్ భగవద్గీతే చెప్తున్నాము, ఈ ఇయర్ కొంచెం మా
పదహైదో అధ్యాయం కదా పిల్లలకి.
కొంతమందికి వస్తుంది.
మరి కాబట్టి చూడండి, మనం కాంపిటీషన్ పెడుతున్నాం కానీ బయట వాళ్ళందరూ వచ్చి ఏం చేస్తుంటే మన మన వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ? పదహైదో అధ్యాయం పైన పదహైదో అధ్యాయం పైన బయట వాళ్ళు వచ్చి బయట వాళ్ళు కొట్టుకొని పోతున్నారు. మరి మన వాళ్ళు ఏం చేస్తున్నారు చూడండి.
ఈసారి మనకు గీతా జయంతికి భగవద్గీతలో పదహైదవ అధ్యాయం కాంపిటీషన్ ఉంటుందన్నమాట. పూర్తిగా చూడకుండానే చెప్పాల్సి ఉంటుంది. అట్లాగే పెద్దవాళ్లకు ఐదవ అధ్యాయం కాంపిటీషన్ ఉంటుందన్నమాట.
ఇదే.
పెద్దవాళ్లకు ఐదవ అధ్యాయం, పిల్లోళ్లకు పదహైదవ అధ్యాయం. దీంట్లో మూడు నుంచి ఎనిమిది సంవత్సరాల లోపు వయసున్న పిల్లలకు ప పదహైదవ అధ్యాయం పురుషోత్తమ ప్రాప్తి యోగంలో శ్లోకాలు చెప్పాల్సి ఉంటుంది. కాంపిటీషను చూడకుండా పెద్దలకైనా పిల్లోళ్ళకైనా ఎవరికైనా కానీ చూడకుండా చెప్పాలి. ఇక్కడ చూసి సేవించడం అనేది ఉండదు. చూడకుండా కాంపిటీషన్ ప్లస్ ఎక్కడ అడిగితే అక్కడ చెప్పేటట్లుగా. కాంపిటీషన్ అంటే పిల్లలకి అందరికీ బాగా తెలుసు, ఎందుకంటే రకరకాల కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేస్తూనే ఉంటారు కాబట్టి. సో పదహైదవ అధ్యాయాన్ని చక్కగా నేర్చుకుందాం, చూద్దాం. మనం సమ్మర్ క్యాంప్లో పదహై భగవద్గీతను కూడా నేర్పించగలిగితే నేర్పిద్దాం. లేదు ప్రత్యేకంగా మనం ఇంట్లో రోజు మనకు క్లాసెస్ జరుగుతూ ఉంటుంది కాబట్టి ఆ క్లాస్లో ఆల్రెడీ మనం నేర్పిస్తూ ఉన్నాం, నేర్చుకుంటున్నారు. సమ్మర్ క్యాంప్లో కూడా మనము ఆ టైం టేబుల్ని బట్టి భగవద్గీతను కూడా ఇంక్లూడ్ చేద్దాం. పెద్దవాళ్ళకు కూడా దీంట్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ ఉంటాయి. ప్రైజెస్ కింద క్యాష్ ప్రైజ్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. తర్వాత తొమ్మిది నుంచి పద్నాలుగు సంవత్సరాల లోపల పిల్లోళ్ళకు కూడా పదహైదవ అధ్యాయమే. పదహైదు నుంచి ఇరవై ఒక్క సంవత్సరాలు వాళ్లకు రెండవ షట్కం. రెండవ షట్కం అంటే ఏడవ అధ్యాయం నుంచి పన్నెండవ అధ్యాయం వరకు. మనం భగవద్గీత మొత్తాన్ని మూడు షట్కాలుగా చెప్తాం కదా. ఒకటి నుంచి ఆరు వరకు ఒక షట్కం, ఏడు నుంచి పన్నెండు వరకు రెండవ షట్కం, పదమూడు నుంచి పద్దెనిమిది వరకు మూడవ షట్కం. అంటే ఆరు ఆరు అధ్యాయ షట్కం అంటే ఆరు అన్నమాట. ఆరు ఆరు అధ్యాయాలు ఒక్కొక్క షట్కంగా విభజించబడింది. లాస్ట్ టైం మనము థర్డ్ థర్డ్ షట్కం థర్డ్ షట్కం మూడవ షట్కాన్ని మనం కాంపిటీషన్ పెట్టినాము. చక్కగా చెప్పినారు పెద్దవాళ్ళు, బాగా అంత వయసు ఉన్న వాళ్ళు అంత బాగా జ్ఞాపక శక్తితో సేవించగలిగిన నిజంగా చాలా గ్రేట్. బయట నుంచి అంతా బెంగళూరు, తర్వాత బి కొత్తకోట, మంగళం, ఇక్కడ అట్లా చాలా దూర దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి మనకి ఇక్కడ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈసారి మనం మనం వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకుండా ఆ ఛాన్స్ అంతా మనమే మనమే కొట్టాలి. అలా తయారవ్వాలి. అలా తయారు మనం కాంపిటీషన్ కోసం తయారవుతాంలేండి, మళ్ళీ మిగిలిన కథ మనం చూసుకుందాం. ఓకే, సో పెద్దవాళ్ళకు కూడా ఛాన్స్. షట్కం అంత నేర్చుకోలేని వాళ్ళు, సెకండ్ షట్కం పూర్తిగా నేర్చుకోలేని వాళ్ళు పద ఐదవ అధ్యాయం కర్మ సన్యాస యోగం మాత్రమే కూడా నేర్చుకోవచ్చు. ఇట్లా మనకి ఇక్కడ one two three four నాలుగు రకాలైన కాంపిటీషన్స్ ఉంటాయి. నాలుగు రకాలంటే నాలుగు స్థాయిలో పిల్లలకు రెండు మూడు నుంచి ఎనిమిది సంవత్సరాల వరకు ఒక స్థాయి, తొమ్మిది నుంచి పద్నాలుగు నుంచి వరకు ఒక స్థాయి. ఎందుకంటే వాళ్ళను వీళ్ళను మెర్జ్ చేసేసినామంటే పెద్దవాళ్ళకి వస్తుంది ప్రైజెస్, చిన్నపిల్లలకి రాలేదు కదా, చిన్న పిల్లలు కదా వాళ్ళు, కాబట్టి అలా చేయడం జరిగింది. అట్లా త్రీ టు ఎయిట్ ఒక బ్యాచ్గా, నైన్ టు ఫోర్టీన్ ఒక బ్యాచ్గా, fourteen to fifteen to twenty one వాళ్ళు ఒక బ్యాచ్ అన్నమాట. తర్వాత ట్వంటీ వన్ ఇయర్స్ పైన పైబడిన వాళ్ళందరూ కూడా పెద్దవాళ్ళే, వాళ్ళందరికీ కూడా ఒక బ్యాచ్గా మనకి ఇక్కడ కాంపిటీషన్స్ నిర్వహించబడతాయి. కాబట్టి ఇప్పటి నుంచి ఇంకా ఎక్కడో ఉందిలే డిసెంబర్ అనుకోకండి, అది అనుకుంటా ఉంటాం కానీ మన పక్కనే వచ్చేస్తుంది అనమాట. ఇప్పటి నుంచే బాగా కృషి చేయండి. ఇక్కడ చూడకుండా సేవించాలి, చూడకుండా చెప్పాలి. కాబట్టి బాగా తయారవ్వండి. దాని తర్వాత శ్రీమద్ భగవద్గీత జీవన మార్గదర్శి, జీవనయానము, గురువులు చెప్పిన సరైన విధము, నేను పొందిన అనుభూతి, దీనిపైన ఒక టెన్ మినిట్స్ మాట్లాడాల్సి ఉంటుందన్నమాట. ఒక పది నిమిషాలు, ఒక్కొక్కరికి పది పది నిమిషాలు కేటాయించడం. అంటే ఇక్కడ భగవద్గీత జీవన మార్గం మార్గదర్శి అంటే భగవద్గీత నీ జీవితంలో నీకు ఏ విధంగా ఉపయోగపడబడింది, నిన్ను అది ఏ విధంగా మార్చగలిగింది, భగవద్గీతను చదవడం వల్ల కానీ వినడం వల్ల కానీ నీలో ఎటువంటి మార్పులు వచ్చి ఆ మార్పులు నీ జీవితాన్ని ఎలాంటి సన్మార్గానికి తీసుకెళ్ళబడ్డాయి, అంతే కదా స్వామి? అలా అంటే వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ అన్నమాట. వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ అంటే భగవద్గీతను నేను విని నాలో ఈ ఈ ఫలానా బ్యాడ్ హ్యాబిట్స్ అన్నీ పోగొట్టుకున్నాను, లేదు నా కుటుంబం ఈ విధంగా బాగుపడింది, నాకు నా కుటుంబంలో ఇలాంటి ఒక మంచి మార్పు ఏర్పడింది, నా లైఫ్లో ఒక ఇలాంటి మంచి మార్పు ఏర్పడింది, భగవద్గీత చదవడం వల్ల నాలోని ఆ చెడు లక్షణాలు ఏమేమి చెడు లక్ష చెడు లక్షణాలు చెప్పకపోయినా పర్లేదు, పలానా చెడు లక్షణాలు వెళ్ళిపోయినాయి, కొన్ని చెప్పుకోగలుగుతాం, కొన్ని చెప్పుకోలేనివి కూడా ఉంటాయి కదా. అట్లా భగవద్గీత మీ జీవితానికి ఏ విధంగా ఉపయోగపడింది అన్న దాని మీద మనకు ఒక పది నిమిషాలు కాంపిటీషన్, ఎలక్ట్రీషియన్ మాట్లాడడం అన్నమాట. ఒక టెన్ మినిట్స్ మాట్లాడడం జరుగుతుంది. దానిలో వాల్యుబుల్ పాయింట్స్ ఎవరైతే చెప్పి ఎవరి జీవితం నిజంగా అలా మారగలిగిందో, అంటే వాళ్ళు చెప్పే విధానాన్ని బట్టి బట్టి తెలుస్తుంది కదా మనకు. సో అలాంటి వాళ్ళని మనం సెలెక్ట్ చేసుకుని వాళ్ళకు కూడా first and first second and third prizes ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. అంతా కూడా క్యాష్ ప్రైజే ఉంటుంది.
కాబట్టి అందరం కూడా తయారవుదాం రాబోయే భగవద్గీత గీతా జయంతికి. ఇప్పటి నుంచే ఎవరెవరు పోటాపోటీగా రావాలి. ఇక్కడ కాంపిటీషన్ నిర్వహించడానికి సతమతమయ్యే అంతలాగా తయారవ్వాలి మీరందరూ కూడా. కూర్చునే జడ్జెస్కు అసలు జుట్టు పీక్కోవాలి, ఎవరిని సెలెక్ట్ చేయాలి అనేసి అలా తయారవ్వాలని కోరుకుంటూ.
చెప్పండి, మీరే చెప్పండి.
Prize amount first prize three to eight years పిల్లలకు first prize three thousand one hundred and sixteen rupees, మూడు వేల నూట పదహారులు. రెండవ బహుమతిగా రెండు వేల నూట పదహారులు, మూడవ బహుమతిగా వెయ్యి నూట పదహారులు. అదేవిధంగా తొమ్మిది నుంచి పద్నాలుగు సంవత్సరాల పిల్లలకు ప్రథ మొదటి బహుమతి మూడు వేల నూట పదహారులు, రెండవ బహుమతి రెండు వేల నూట పదహారులు, మూడవ బహుమతి వెయ్యి నూట పదహారులు. పదహైదు నుంచి ఇరవై ఒక్క సంవత్సరం లోపు షట్కం చెప్పిన వాళ్ళకు, అంటే రెండవ షట్కం ఏడవ అధ్యాయం నుంచి పన్నెండవ అధ్యాయం వరకు ఆ కాంపిటీషన్ ఉంటుందన్నమాట. అది కూడా అంతే, ఎక్కడ అడిగితే అక్కడ చెప్పాల్సి ఉంటుంది. స్టార్ట్ చేసిన శ్లోకం నుంచి మళ్ళీ ఆపమనే వరకు కూడా శ్లోకాలు చెప్పాను. లాస్ట్ టైం మీరందరూ చూసే ఉంటారు ఎట్లా జరిగింది అని, ఆ విధంగానే ఉంటుంది. వారికి మొదటి బహుమతి ఐదు వేల నూట పదహారు, ద్వితీయ బహుమతి రెండు వేల ఐదు వందల పదహారులు, మూడవ బహుమతి వెయ్యి నూట పదహారులు. తర్వాత ఇరవై ఒక్క సంవత్సరముల వయసు పైబడిన వాళ్ళకి, అంటే పెద్దవాళ్ళందరికీ కూడా ఇది ఐదు ఐదవ అధ్యాయం మాత్రమే, కర్మ సన్యాస యోగం. ఈ కర్మ సన్యాస యోగంలో ప్రథమ బహుమతి మూడు వేల నూట పదహారులు, రెండవ బహుమతి రెండు వేల నూట పదహారులు, మూడవ బహుమతి వెయ్యి నూట పదహారులు. అదేవిధంగా భగవద్గీత జీవన మార్గదర్శి, దానికి కూడా ప్రథమ బహుమతి ఐదు వేల నూట పదహారులు, ద్వితీయ బహుమతి రెండు వేల ఐదు వందల పదహారులు, తృతీయ బహుమతి వెయ్యి నూట పదహారులు. ఈ విధంగా బహుమతి ప్రదానం ఇవ్వడం జరుగుతుంది. దీనికి ఎవ్వరు ఏమి ఏ రిస్ట్రిక్షన్స్ ఏం లేదు. అయ్యో మేము రావచ్చా మేము రాకూడదా, ఏ రిస్ట్రిక్షన్ ఏం లేదనమాట. అందరికీ welcome చెప్తున్నాం, అందరినీ స్వాగతిస్తున్నాం. ఏమంటే భగవద్గీత అందరికీ తెలియాలి. భగవద్గీత తెలియటం వల్ల ఏమి అనేది మళ్ళీ మీరు భగవద్గీత నేర్చుకుంటూ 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 తెలుసుకో. అందుకే భగవద్గీత జీవన మార్గదర్శి అని ఒక ఒక ప్రవచన ఒక ఎలక్ట్రీషియన్ కాంపిటీషన్ కూడా పెట్టడం అన్నమాట. సో తద్వారా మీరందరూ కూడా భగవద్గీతను చదివే ప్రయత్నం చేస్తారా లేదా? చేస్తారు. చదివితే మాత్రం చాలా దాని గురించి కాస్త వివరంగా తెలుసుకునే ప్రయత్నము చేస్తాం. తెలుసుకునేటప్పుడు అప్పుడు ఏమవుతుంది, ఓహో ఆ దానిలోని మంచి విషయాలన్నీ తెలుసుకుంటూ తెలుసుకుంటూ మనలో పనికిరానేటివి ఉన్నాయని మనకు అర్థం. అంతవరకు మనకు తెలియదు, అంతవరకు మనకు తెలీదు. ఓహో పలానా విషయాలు మనకు పనికిరాని విషయాలన్నీ ఇలా ఇట్లా మనలో దాగి ఉన్నాయి, వీటినన్నింటినీ కూడా కాస్త విడిచిపెట్టాలి అనిపిస్తుంది అన్నమాట. ఆ విధంగా భగవద్గీతను చదివినట్లయితే, మీరు తెలుసుకున్నట్లయితే అది మీకు ఒక మంచి మార్గదర్శి అవుతుంది. అది ఎలా అయింది అని ఇక్కడ ప్రజెంట్ చేస్తారన్నమాట. కాబట్టి ఇప్పటి నుంచే, రేపటి నుంచి మొన్నటి నుంచి అనుకోవద్దండి, ఇప్పటి నుంచే ఏదైనా ఒక మంచి కార్యక్రమం అనుకుంటే అప్పుడే స్టార్ట్ చేయాలి. అప్పుడే స్టార్ట్ చేస్తేనే అదే మంచి ముహూర్తం మనకు, సరేనా? కాబట్టి అందరు కూడా మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా చెప్పండి, ఇది ఒక పెద్ద ప్రచారం అయిపోవాలి, పెద్ద ప్రాపగండా అవ్వాలి. మన కుప్పం మొత్తం అందరికీ తెలిసి అందరు కూడా కాంపిటీషన్కు రావాలి, అప్పుడే బాగుంటుంది అన్నమాట.
అమ్మా, ఇంకా ఎయిట్ మంత్స్ అమ్మా,
మేడం, మా దగ్గరలో ఎవరైనా ఉంటే కూడా రమ్మని చెప్పండి, నేను తెప్పిస్తాను.
మేడం
ఇంకా ఎయిట్ మంత్స్ టైం ఉంది. రెండు పన్నెండు వరకు టైం ఉంది. ఎయిట్ మంత్స్ కాబట్టి అందరూ పెట్టుకొని ఉపయోగం.
చెప్పినాం డిసెంబర్ అని చెప్పినాం, డిసెంబర్ అని చెప్పినాం, మొదటే చెప్పినాం డిసెంబర్లో జరుగుతుంది. మీరు నేర్చుకోవాలా అని ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు పిల్లోళ్ళైనా సరే పెద్దవాళ్ళైనా సరే మన శివభూషణమ్మ గారు నేర్పిస్తారు, నేను కూడా నేర్పిస్తాను. పిల్లలకైతే సాయంత్రం ఐదున్నర నుంచి ఆరున్నర వరకు వన్ అవర్ క్లాస్ ఉంటుంది, రోజు ఉంటుంది. మండే టు ఫ్రైడే ఉంటుంది, రోజు ఉంటుంది క్లాస్. సాటర్డే సండే ఉండదు. పెద్దవాళ్ళకైతే వాళ్ళు ఇంటికి వచ్చి నేర్చుకోవడం కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు కాబట్టి ఆన్లైన్ క్లాసెస్ ఉంటాయన్నమాట. ఆన్లైన్ క్లాసెస్ ఈవినింగ్ సెవెన్ నుంచి స్టార్ట్ అవుతుంది, నైన్ వరకు ఉంటుంది. ఒక one hour one hour seven to eight, eight to nine class ఉంటుంది. ఇప్పుడు హాలిడేస్ కాబట్టి మధ్యాహ్నంలో కూడా క్లాసెస్ ఉంటాయి. ఇప్పుడు ఆల్రెడీ త్రీ టు ఫోర్ జరుగుతోంది, భగవద్గీత జరుగుతోంది. ఎవరైనా మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీ నేమ్స్ ఇచ్చినట్లయితే మీ నెంబర్స్ కూడా గ్రూప్లో ఊరికే నేమ్స్ ఇచ్చేసి ఒకరోజు రెండు రోజులు వచ్చి ఆగిపోతారంటే మాత్రం అది కుదరదు. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు మాత్రమే నేమ్స్ ఇవ్వండి. వాళ్ళని మాత్రం, అది జెంట్స్ అయినా సరే లేడీస్ అయినా సరే ఎవరైనా సరే మనకేం ఇబ్బంది ఏం లేదు. అంతా మీ ఇండ్లలోంచి మీరు సేవించుకుంటారు. ఇక్కడేం మనకేమి అందరూ ఇలా ఒక చోట కూర్చుంటే ఒకరు మనకు వస్తుంది రాదు అని కొంచెం, ఎందుకంటే మన పెద్దవాళ్ళు కదండి, మనము కొంచెం బిడియం ఉంటుంది, అందరి ముందర మనం చెప్పలేకపోతాము. ఇప్పుడు ఒక్కొక్కరు బాగా చెప్పేస్తూ ఉంటారు, ఒక్కొక్కరు కొంచెం తడబడుతూ ఉంటారు, ఇవన్నీ ఇబ్బందులు ఉంటాయి కదా. ఇది వరకు ఆఫ్లైన్ క్లాసెస్ కూడా అందరికి జరిపే వాళ్ళమే, కానీ ఇంట్లో పరిస్థితులు, మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవాలి, ఇవన్నీ ఉంటాయి కదా. కాబట్టి అవన్నీ వద్దనేసి ఆన్లైన్ క్లాసెస్ జరుగుతున్నాయి. నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, మరి మేడం ఆన్లైన్ చెప్తారో లేదో తెలియదు, నేనైతే ఆన్లైన్ క్లాస్ చెప్తాను. సమ్మర్లో మీరు ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తారో అంత బాగా మనము ఎక్స్ట్రా క్లాసెస్ జరుగుతాయి. మీరు నేమ్స్ ఇచ్చేదాన్ని బట్టి క్లాస్ టైమింగ్స్ ఇంకో, అంటే నేర్చుకునే వాళ్ళకి వేరే టైమింగ్స్, ఇప్పుడు ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళు సేవిస్తున్నారు, నేర్చుకునే వాళ్ళకి వేరే టైమింగ్స్ ఉంటుంది. మీరు నేమ్స్ ఇచ్చేదాన్ని బట్టి దాన్ని మనము క్లాస్ ఒకటి క్రియేట్ చేసుకుందాం, ఓకేనా? మీరేమైనా చెప్తారా? ఓకేమా, ఇది ఇది మనకు ప్రోగ్రామ్. సో సమ్మర్లో పిల్లల్ని ఎక్కడ బయట ఎండలో తిప్పి మొబైల్స్ ఇచ్చి ఆ మొబైల్స్ కనెక్ట్ చేసి టీవీలు కనెక్ట్ చేసేసి అలా చేసేయకుండా పిల్లలు లక్షణంగా nine to one o'clock వరకు ఉంటుంది సమ్మర్ క్యాంప్. సమ్మర్ క్యాంప్కి పంపించండి, మంచి విషయాలు నేర్చుకుంటారు. అక్కడ చాలా ఉంటాయి, డ్రాయింగ్ డ్రాయింగు పెయింటింగు, క్రాఫ్ట్, మళ్ళీ గేమ్స్, రకరకాల గేమ్స్, బుక్ రీడింగ్, తర్వాత క్విజ్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, శ్లోకాలు నేర్చుకుని, ఇవన్నీ చాలా ఉంటాయి. ఒక టైం టేబుల్ ప్రకారం జరుగుతుంది అనమాట. అక్కడ ఆల్రెడీ జరుగుతూనే ఉంది, తెలిసే ఉంటుంది, ఇంకొకసారి చెప్తున్నాను అంతవరకు. కాబట్టి పిల్లల్ని సమ్మర్లో పిల్లలను అట్లా మంచి మార్గానికి పంపించండి, మీరు మంచి మార్గంలో పడండి, మనము మంచి మార్గం నడుద్దాం, ఓకేనా? ఓకే, అందరికీ జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు మనం హారతి చేసుకుంటాం, తర్వాత మనం డ్యాన్స్ ప్రోగ్రామ్ ఆల్రెడీ ఫైవ్ థర్టీకి స్టార్ట్ అవ్వాల్సింది సిక్స్ థర్టీ అయింది. ఇప్పుడు డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంటుంది. పిల్లల నాట్యాన్ని కూడా చక్కగా చూసి అందరూ ఆస్వాదించాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ.
అమ్మగారిని
అమ్మా వినమ్మా,
పిల్లండి, మీరు పిల్లండి.
మంగళారతి చేస్తాను.
మిస్ మిస్ ఇది తీసుకోండి. మీకు తీసుకోండి. ఎవరికి అమ్మా పాపం చేపెట్టుకో.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళం వేద వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. మంగళాశాసన పరై సదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వయాచార్యై సత్కృతాయాస్తు మంగళం. అవంతా నాకు వద్దు.
ఏం లేదు మిస్, పనిలో ఏం లేదు, ఏం లేదు సార్, డబ్బులు అస్సలు లేదు. మీరు ఏదో ఒకటి తీసుకుంటే సంతోషం. పెట్టండి.